హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సీతారామచంద్రమూర్తిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. ఈ నిత్యదీపం ఎలా పెట్టుకోవాలి, నిత్యదీపంలో ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చేయాలి, అమ్మవారి దగ్గర నిత్యం పూజగదిలో పసుపు కుంకుమ ఉండాలా అనేది ఈరోజు వీడియో అండి. మనము నిత్యము దీపం పె దీపారాధన ఇంటిలో చేసుకున్నప్పుడు పూజ గది మాత్రం ఎప్పుడూ నిండుగా పువ్వులతో అలంకరణ చేయాలండి. పూజ గది ఎప్పుడూ కూడా ముగ్గులతో చక్కగా మనము శుభ్రపరచుకొని పూజ గదిని చక్కగా మనం పన్నీరు కానీ మంచినీళ్ళతో కానీ చక్కగా పూజ గది అంతటిని కూడా నీట్గా గుడ్డపెట్టి తుడుచుకోవాలన్నమాట. ఒక క్లాత్ పెట్టుకొని నీట్గా ఇలా తుడుచుకోవాలండి. తుడుచుకొని ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలండి. ఎందుకంటే మనం నిత్యము మనం ఇల్లుని ఎలా శుభ్రపరచుకుంటామో అలాగే పూజ గదిని కూడా నిత్యము శుభ్రం చేసుకొని పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. అలా పువ్వులతో అలంకరణ చేసుకొని పూజ గదిని నిండుగా అలంకరణతో ఉంచుకోవాలండి. తరువాత పూజ చేసుకునే మనము దీపారాధన కుందులు ఉంటాయి కదండి, ఐదు గంధము కుంకుమ బొట్టులతో మనం అలంకరణ అనేది చేయాలి. చేసి ఎప్పుడూ కూడా అలంకరణ చేసినప్పుడు రెండు పువ్వులు అనేది పెట్టాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకనే దీపం దగ్గర ఒక పువ్వు అనేది పెట్టకూడదు, అటు ఇటు రెండు పువ్వులు పెట్టాలి. మళ్ళీ ఈ దీపారాధన దగ్గర కూడా అటు ఇటు రెండు ప్రమిదలు పెట్టుకుంటాం కాబట్టి తరువాత రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేయాలి. ఎప్పుడు నేను చాలామంది ఒక ఒత్తి వేశారంటారండి, నేను ఒక ఒత్తి వేయలేదు. రెండు ఒత్తులు చూసారా, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి నేను కుందుల్లో అలంకరణకి సిద్ధం ఉంచుకున్నాను అన్నమాట పూజకి. ఎప్పుడు కూడా దీపారాధన కుందుల్లో నిండుగా నూనె అనేది వేయాలి. నువ్వు నువ్వుల నూనె వేసినా సరే, ఆవు నెయ్యి వేసినా సరే నిండుగా దీపారాధన కుందుల్లో నూనె అనేది వేయాలండి. ఎప్పుడు కూడా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కంపల్సరిగా సీతారాముల పటం దగ్గరైనా లక్ష్మీదేవైనా లలితాదేవైనా చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. నిత్యము పూజ గదిలో గోమాత, ఆవు పాలు తాగుతున్నటువంటి గోమాత బొమ్మను కూడా పెట్టుకుంటే సమస్త దేవతలకు కూడా మీరు పూజ చేసిన పుణ్యఫలం అనేది ఉంటుందండి. గోమాత బొమ్మని నిత్యము పూజ గదిలో ఉంచితే సమస్త దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అనమాట. నిత్యము పూజ గదిలో గోమాతను పెట్టుకోవాలి. తరువాత మనము దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత కంపల్సరిగా దీపారాధన చేసిన తర్వాత మనము దీపం పరబ్రహ్మ స్వరూపయే నమః అని ఆ దీపానికి మనం నమస్కారం చేసుకున్న తర్వాత మనం ఇష్టాదయమైనటువంటి పూజ గదిలో ఉన్న దేవతమూర్తులకు మనం నమస్కారం చేసుకోవాలి. నేను దీపారాధన చేస్తున్నాను తండ్రి, నాకు ఎటువంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఇష్టాదైవం మీరు ఏ దేవుణ్ణి అయితే పూజ చేస్తారో ఆ దేవుణ్ణి మనసులో ఆరాధించాలి. తర్వాత అమ్మవారి దగ్గర నుదుటిన కుంకుమ, అమ్మవారి దగ్గర ఉన్నటువంటి మనం పసుపు కుంకుమ పెడతాం కదండి, ఆ కుంకాన్ని తీసి మనం నుదుటిన ధరించాలి. తరువాత అమ్మవారికి ఇష్టమైన మీరు ఏ దే దేవతకి నిత్యం పూజ చేసుకుంటారో ఖర్జూరమైన మనము ఇలా మనము నైవేద్యం పెట్టాలండి. ఇష్టాదైవానికి మీరు రోజు ఏదో ఒకటి పండు, పాలు, ఖర్జూరం ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాలి. తరువాత మనం ధూపం వేసుకోవాలి. అగరవత్తులతో కానీ లేకపోతే సాంబ్రాణి ధూపం కానీ చూపించి ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా వేడుకొని సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే నిత్యం దీపం మనం చేసుకున్నప్పుడు కంపల్సరిగా ధూపం వేయాలి. ధూపం లేని ఎడల అగరబత్తులతోనైనా మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా మనం నిత్య దీపం పెట్టుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం చేసినటువంటి పూజకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది దక్కుతుందనమాట. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత మీరు కర్పూరాన్ని వెలిగించాలి. ఇలా నిత్యము కూడా దీపం ఇలా చేసుకుంటే ఇంటిలో చాలా చాలా మంచిదండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే అని మనస్ఫూర్తిగా ఆ అమ్మకు హారతి అనేది ఇవ్వాలి. సమస్త దేవతలకు కర్పూర నీరాజనం సమర్పయామి, ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయ అని చెప్పుకొని హారతి అనేది మనం ఇవ్వాలి. తర్వాత మనం కళ్ళకద్దుకోవాలండి. ఇలా నిత్య దీపారాధన మనం చేసుకుంటే అండి సింపుల్గా పూజగది అలంకరణ, ముగ్గు వేయాలి. మనము పూజగది ఎప్పుడూ నిండుగా పువ్వులతో అలంకరణ చేయాలి. పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టాలి. దీపారాధన కుందుల్ని గంధము కుంకుమతో అలంకరణ చేయాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన మనం చేసుకోవాలి. దీపారాధన కుందుల్లో నిండుగా నూనె వేసుకోవాలి. దీపారాధన కుందుల దగ్గర రెండు పుష్పాలనేవి ఉంచాలి. తర్వాత ఇష్టాదైవానికి ఖర్జూరం, పండు ఏదైనా నైవేద్యం చేయాలి, నివేదించాలి. తర్వాత ధూపం అగరవత్తులతో ధూపం వేయాలి. ఇలా వేసి మనం నిత్యం దొరికే ఏ పువ్వులున్నా సరే చక్కగా ఎరుపు రంగు పువ్వులైనా తెల్లని పువ్వులతోనూ మనం అమ్మవారికైనా పటాలకు మనం చక్కగా అలంకరణ అనేది చెయ్యాలి.
కర్పూర హారతి అనేది ఇవ్వాలి. తర్వాత మంగళహారతి పాట అనేది పాడాలి. ఇలా నిత్య దీపం చేస్తేనండి ఇంటిలో ఎప్పుడూ అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. ఇదేనండి నేనైతే మా ఇంట్లో ప్రతి నిత్య దీపారాధన సింపుల్గా ఈ విధంగా చేసుకుంటాను. ప్రతి ఇల్లాలు కూడా సింపుల్గా చేసుకునే పూజ అండి నేను చూపించే పూజ. మీరందరూ కూడా ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం భక్తాంజనేయం. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఆ అమ్మని వేడుకొని రెండు కళ్ళకి అద్దుకొని చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండాలని ప్రతి నిత్యము పూజ చేసుకోవాలి. పిల్లల చదువుల్లో ముందుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, వాళ్ళకి శక్తిని ఆయురో ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఇంట్లో వాళ్ళు పెద్దలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవాలండి. ఇలా నిత్య దీపం నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మీరు కూడా ఇలాగే చేస్తారని అనుకుంటున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందుకే ప్రతినిత్యం దీపారాధన చేసినప్పుడు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీరు చేసిన పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది దక్కుతుంది. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.